ఇదంతా కూడా మన లంకపల్లి ఫ్యారిష్ అండి. లైటింగ్ మరి చక్కగా గుడికి అలంకరించారు. నూతన CSI ఆరోహణ దేవాలయం ఇదంతా కూడా. ఇది పైన సిలువ, క్రాసు, రెండు క్రాసులు, ఇదంతా కూడా ఆర్చి, ఇదంతా కూడా నూతన దేవాలయానికి క్రిస్మస్ వేడుకకి లైటింగ్ ఏర్పాటు చేశారు. దేవాలయం ఇదంతా కూడా చరిత్ర కలిగిన దేవాలయం పక్కన ఉందండి. ఇది నూతనంగా గత ఏప్రిల్ మాసంలో మరి చక్కగా ఆ సీనియర్ పెద్దలు, ప్రస్తుత పెద్దలు అందరూ కూడా యూత్ వారు ఎవరు చేయవలసిన వారి పని తీసుకొచ్చారు. చక్కగా దీన్ని మంచి దేవాలయం, మందిర దేవాలయాన్ని. దేవాలయం ఎంట్రన్స్, ఇదంతా కూడా ఎంట్రన్స్ అండి. మెట్లు ఎక్కుతా ఉన్నాం. ఇదంతా కూడా ఎంట్రన్స్. ఇది చక్కగా టెంట్ వేశారు. మరి తెల్లవారుజామున ఆరాధనకు చక్కని సింహద్వారం దాదాపు 3 లక్షలు పెట్టి దీన్ని పెట్టడం జరిగింది. ఇదంతా సింహద్వారం. ఇదంతా కూడా మా అప్పుడు ఈ నైట్ 24 నైటు తెల్లవారుజామున ఆరాధనకి మా ABR youth వారు చక్కగా డెకరేషన్ చేస్తూ ఉన్నారు. మా పెద్దలు నాగేశ్వర గారు, అంబూరు గారు అబ్బాయి. ఇదంతా శుభ్రంగా, ఇదంతా కూడా నూతన దేవాలయం. తెల్లవారుజామున ఆరాధనకి నీట్గా మా ABR youth వారు చక్కగా డెకరేషన్ చేస్తున్నారు. ఇదంతా కూడా ఇది పుల్పిట్, ఇది పోడియము, చక్కని పోడియం అండి ఇది. అంతా కూడా ఇది పరిశుద్ధ స్థలం, డెకరేషన్ చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా వాక్యం పుల్పిట్ చాలా అందంగా, ఇదంతా కూడా డ్రిల్స్. ఇది బిషప్ గారు చైర్స్, ఇదంతా కూడా బిషప్ గారు చైర్స్, సిలువ, క్రాసు, చక్కని నూతన మందిర దేవాలయం. ఇదంతా కూడా డెకరేషన్ చేస్తూ ఉన్నారు యూత్ వారందరూ కూడా. సౌండ్ సిస్టమ్ ఇదంతా కూడా sound arrangement, sound system అండి. ఇదంతా కూడా సౌండ్ అరేంజ్మెంట్, సౌండ్ సిస్టమ్. ఇదంతా కూడా నూతన మందిర సిఎస్ఐ ఆరోహణ దేవాలయం. ఈ పండక్కి లైటింగ్ అంతా కూడా ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా నూతన మందిర దేవాలయం, సిఎస్ఐ ఆరోహణ దేవాలయం. ఇప్పుడు చరిత్ర కలిగిన దేవాలయానికి పాత దేవాలయం, మరి ఇక్కడ ఆరాధన జరిగేది నూతన దేవాలయం కట్టేటప్పుడు. ఇదంతా కూడా చరిత్ర కలిగిన దేవాలయం, చాలా గట్టిగా స్ట్రాంగ్గా కట్టారండి. అప్పుడు యోసేపు గారు స్థాపన చేశారు. ఇదంతా కూడా ఇది పాత దేవాలయం, చరిత్ర కలిగిన దేవాలయం, పాత దేవాలయం. ఇదంతా కూడా లంకపల్లి ప్యారిష్ అండి. ఇదంతా కూడా సిఎస్ఐ అంతా కూడా గ్రౌండ్. ఇదంతా కూడా చాలా గ్రౌండ్ అండి. ఇదంతా కూడా దేవాలయం, పాత దేవాలయం. ఇదంతా కూడా చాలా గట్టిగా నిర్మించారు. పాత దేవాలయంలో ఆరాధన జరిగేది. నూతన దేవాలయం ఇష్టం. ఇదంతా కూడా అది మనకు కనపడుతుంది కదండి, పక్కన నూతన దేవాలయం. ఇది చరిత్ర కలిగిన ఎంతోమంది ఆశీర్వదించబడ్డారు. పుణ్యస్థలం అంటారు దీన్ని. మరి ఆరోహణ దేవాలయం సిఎస్ఐ లంకపల్లి ప్యారిష్ అండి. ఇదంతా కూడా మొత్తం అద్భుతకరంగా ఇదంతా కూడా ఇంత సిఎస్ఐ గ్రౌండ్ టెంట్లతో అంతా కూడా రాత్రి తెల్లవారుజాము ఆరాధనకి సిద్ధం చేశారు. పాస్టర్ గారు మరి మోషే గారు, బొకినేల మోషే గారు ప్యారిస్ పాస్టర్గా పనిచేస్తూ ఉన్నారు. ఇదంతా చర్చికి వచ్చే ఆరోహణ దేవాలయం స్ట్రైట్ రోడ్ అండి. ఇక్కడ నుంచి స్ట్రైట్ రోడ్డు ఈ మొత్తం కూడా ఇదంతా కూడా స్ట్రైట్ రోడ్డు. లంకపల్లి అగ్రహారంలో ఎంట్రన్స్, చర్చికి ఎంట్రన్స్ స్ట్రైట్ రోడ్డు అనమాట. ఇక్కడ నుంచి స్ట్రైట్ రోడ్డు. ఇది సింహద్వారం, సిఎస్ఐ ఆరోహణ దేవాలయం.